ఎవరు కూడా పక్క వాళ్ళకి బంధువులు మిత్రులు అందరూ కూడా బాగుండాలని మనం కోరుకుంటాం. కానీ మళ్ళీ బంధువులు వచ్చి మాస వ్రతము అంటాం దీన్ని. అసలు ధనుర్మాసం అంటే ఏంటి? మరి మనకు ఏప్రిల్, మే, జూన్, జూలై, జనవరి ఇవన్నీ మాసము అంటాం. మార్గశీర్ష మాసంలో సూర్యుడు మన ఆలయంలో ఉన్నట్టుగా విష్ణుమూర్తి సహితంగా ప్రయాణం చేస్తూ ఉంటాడు. అది ధను కాత్యాయని వ్రతాన్ని చేస్తూ ఉంటారు ఎక్కువగా. అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంలో ఉన్నటువంటి రంగనాథ స్వామికి ఆమె ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని భర్తగా కోరుకుంటూ గోపికా స్త్రీలు కూడా ఇదే వ్రతాన్ని చేశారు అని చెప్పి ఆ ఆండాల్ తల్లి యొక్క 30 పాసురాలు మాత్రమే ముఖ్యమైనవి. అవి వాటిని తిరుప్పావై అని చెప్పి దానికి నామకరణం చేయడం జరిగింది. ఈ పాసురాలు ఒక్కొక్క పాసురం ఒక్కొక్క రకంగా గానం చేయబడుతుంది. కోరుకుంటూ వీటిని గానం చేస్తారు. ఆండాలమ్మ కూడా తన చెలికత్తెలను కలిసి ఈ శ్రీకృష్ణుని భర్తగా పొందడానికి పూలమాలలతో ఎక్కడి నుంచో తెచ్చినే కాకుండా ఇటువంటి ఆళ్వారులలో ఒకరిగా ఎంచుకొని, ఆళ్వారులు అంటే ఆ దేవతను విష్ణుమూర్తిని కొలిచేటువంటి వారిని ఆళ్వారులు అంటారు. ఆయనను ఒక ఆళ్వారుగా భావించి ఆయనకు పెరియ ఆళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్, పెద్ద అర్చకుడు అని అర్థం. అప్పుడు ఆయన చాలా ఆనందంతో భగవంతుని ప్రసాదంగా ఆ పాపను స్వీకరించి ఆమెను అల్లారు ముద్దుగా పెంచుతూ ఉన్నాడు, గారాబంగా పెంచుతున్నాడు. కొంతకాలం తర్వాత అమ్మాయి పెరుగుతూ తండ్రికి అంటే విష్ణుచిత్తుడికి అనుకూలంగా ఆయనకు పూలమాలలు అందిస్తూ నానా రకాలుగా సహాయపడుతూ ఆ కోదై అనేటువంటి పేరు నేనే వేసుకుంటాను ఒకసారి అని చెప్పి రోజు తండ్రి కొరకు ఇచ్చేటువంటి పూలమాలను తను ముందుగా ధరించి ఆ స్వామి వారికి అర్పించడం చేస్తూ ఉంది. ఆ భగవంతులో లీనమైపోయి తాను ముందుగా ఉంటుందో ఆ అమ్మాయి సాక్షాత్తు భూదేవి ఆమె సమర్పిస్తుందో అవి ధరించడం వల్ల నాకు ఆనందం కలుగుతుంది. కానీ నాకు ఎలాంటి కృష్ణునిపై ప్రేమ ఇంకా పెంచుకుంది. నాకు నేను పెళ్ళంటే చేసుకుంటే ఆయనే చేసుకుంటాను అని చెప్పి మనస్సులో సంకల్పం చేసుకుందట. మరి దేవుడితో పెళ్లి కావాలని మనం కోరుకుంటామా? కోరుకోం కదా. కానీ ఆమె నేను దేవుడిలో ఐక్యం కావాలి, అలా చేయాలంటే ఆమె వ్రతము అలంకారానికి తర్వాత ఆహారానికి చాలా కఠినమైనటువంటి నియమనిష్టలు పాటించాల్సి ఉంటుందిగా ఆమె మనసులో సంకల్పించుకొని తాను పాటించడమే కాకుండా ఆ వ్రత ప్రభావం అందరికీ రకంగా పాడి ఆ కృష్ణ భగవాను విష్ణుచిత్తునికి ఒకరోజు మళ్ళీ కలలో కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి ఆ శ్రీకృష్ణ భగవానుడు ఆ విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుడి ఆదేశాలు విన్నటువంటి ఆ విష్ణుచిత్తుడికి చాలా సంతోషం కలిగి అవధులు లేకుండా పోయినాయి. వెంటనే ఆ గోదాదేవిని తీసుకెళ్ళి పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించినటువంటి పెళ్లి కూతురుగా తయారు చేసినటువంటి ఆ గోదా ఆండాళమ్మ గర్భగుడిలోకి ప్రవేశించిన తర్వాత అందరూ చూస్తుండగా ఆమె చేస్తున్నటువంటి నియమనిష్టలతో కృష్ణమూర్తిలో కళ్యాణాన్ని జరిపిస్తూ ఉంటారు. ఇదంతా ఎవరు చెప్తున్నారు అంటే భగవద్ రామానుజాచార్యులు ప్రపంచానికి నిరూపిస్తున్నారు. ఎవరైతే చిత్తశుద్ధితో భగవంతుని ప్రార్థిస్తారో గోదా ఆండాళ్ళలాగా ఎవరైతే చిత్తశుద్ధితో భక్తి ప్రపత్తులతో మంచి ఉద్దేశంతో ఆ గోదా ఆండాళ్ళలాగా నా శక్తిని అనుసరించి మంచి పాయసాన్ని నివేదన చేస్తాను అని చెప్పి ఎవరైతే ఆ గోదాదేవి తన సంకల్పాన్ని చెప్పిందో ఆ సంకల్పం మరి నెరవేరలేదు. కాబట్టి భగవద్ రామానుజాచార్యులు గారు ఆమె నివసించినటువంటి ఆ రంగనాథ స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడేలా అని చెప్పి మళ్ళీ తాను చేసినటువంటి ఆ ప్రసాద నివేదన జరిగింది అని తెలవడానికైతే అమ్మవారికి తెలియాలి కదా. మరి ఇంతకుముందు మనం అమ్మవారు ఆ గోదా ఆండాలో స్వామివారిలో రంగనాథ స్వామిలో ఐక్యమైపోయింది అని తెలుసుకున్నాం.
ప్రోక్షాపరశిష్య ఓం భూర్భువః
అందరూ కళ్ళు మూసుకోండి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, భోజనం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఇప్పుడు మీరు మీ దగ్గర ఉన్న కలశం నీళ్ళతో మీరు పెట్టినటువంటి 108 గంగాళాలపై ప్రోక్షణ చేయండి. ఇది అసలైన సమయం అండి. 108 గంగాళాల సమర్పణ ఎంత ఎవరు ఎంత భక్తితో చేస్తారో, ఎంత ఉత్సాహంగా చేస్తారో అందరూ.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన జగిత్యాల పట్టణంలోని ధన్వంతరి సూర్యనారాయణ ధనలక్ష్మీ దేవత ఆలయంలో గోదా రంగనాయకి స్వామి యొక్క ఆరాధన, కూడారై ఉత్సవం, అలాగే గోదాదేవి కళ్యాణం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో మహిళలు కూడా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ వారి నోముకున్నారు. అలాగే వారంతా కూడా గోదా ఆండాళ్ ఏ విధంగా అయితే రంగనాథ స్వామిని కోరుతూ ఆయన అనుగ్రహం కోరుతూ దీక్ష చేసిందో ఆ దీక్షకు బద్దుడై మీరు కూడా అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందడానికి వారు అతి సంతోషమైనటువంటి విధంగా గోదా రంగనాయక స్వామి కళ్యాణోత్సవంలో పాల్గొని జగిత్యాల పట్టణ పరిసర ప్రాంతాల క్షేమాన్ని కోరుకుంటూ ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. జై శ్రీమన్నారాయణ. గంగాళాల ప్రసాదాన్ని నివేదించి ఆమె కోరుకున్నటువంటి కోరికను మన ద్వారా నెరవేర్చుతూ ఆ గోదా రంగనాథ స్వామి తరఫున దివ్యమైనటువంటి ఆశీస్సులు పొందడానికి మనమందరం కూడా ఈ ధన్వంతరి ఆలయంలో ఈ కూడారై ఉత్సవాన్ని సంకల్పం చేసుకొని ఇంతవరకు గోదా ఆండాళ్ యొక్క పూజను అందరూ ఉత్సాహంగా చప్పట్లు. ఇప్పుడే మనం చేసేది ఉత్సవాన్ని, కూడారై ఉత్సవం, ఉత్సవాన్ని దర్శనమే కూడారై ఉత్సవం. మీరు ఎంత ఎవరి దగ్గర ఉత్సాహం కనబడలేదు. అంటే మన ఇంట్లో అయితే, మన ఇంట్లో కళ్యాణం జరిగితే ఎలాంటి అద్భుతమైనటువంటి డ్యాన్స్ చేస్తాము, అంత ఉత్సాహంగా కనిపించలేదు. గట్టిగా జగిత్యాలలో ధర్మంతో గోదా కళ్యాణం జరుగుతుందని అందరికీ తెలిసేలా. సూపర్, అద్భుతం.
అయితే కొంతమంది అనుకోవచ్చు సంజయ్ డాక్టర్ సాబ్ ఎమ్మెల్యే అయ్యిండు ఇవాళ పిలిచినామని చెప్పి, కానీ ఈ ఆలయానికి పునాది వేసినప్పటి నుంచి కూడా నన్ను భాగస్వామ్యం చేసిన నా ఈ ఆలయ పునాది వేసిన ధర్మకర్తలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆనాడు కూడా నాతో చిన్న చందా రాయించుకున్నారు, ఎంతో కొంతమంది చెప్పారు. మరి అట్లా అప్పటి నుంచి ఉంది. ఈ ఆలయ నిర్మాణంలో కూడా ఒకటి రెండు సార్లు కొన్ని సమస్యలు వచ్చినప్పుడు కూడా నన్ను దీంట్లో ఒక భాగస్వామునిగా ఆ భగవంతుని నమ్మే ఒక హిందువుగా నా దగ్గర కూడా వచ్చి రావడం, మరి మీ అందరి అభిమానంతో అప్పుడు కూడా గెలిచినారు కాబట్టి.
శక్తి భగవత వింధ్యపారిజాతాది సప్తకులాచలైః అంగవంగ కళింగ కాశ్మీర కాంబోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గౌళ మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాట నాటక నాట పానాడ పాండ్య పులిందాంధ్రాహునాథ శాక విదర్భ విదేహ వాక్లీక బర్బర కేకయ కోసల కుంతల కిరాత శూరసేన టింకర కుంకర వత్స భద్ర పార్శ్వఘార్జర జవన జాల భాగ్య విశేషణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతద్ క్షణ పర్యంతం కృతానాం నవవిధానాం
భాగ్య విశేషణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతద్ క్షణ పర్యంతం కృతానాం నవవిధానాం మహా శ్రీమన్నారాయణ
శ్రీ యస్మా తస్మా ప్రధానేన అతశాంతిమాన్య సమృద్ధిరస్తు. సర్వసంభారాదీంచ సర్వత్ర ప్రోక్షయే. దేవీ తుషాం కాంసోస్మితాం హిరణ్య ప్రాకారామార్ద్రాం స్మరంతి తృప్తాం తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం తామివోపక్వయే శ్రియం.
చంద్రాం ప్రభాసాం
ఉపైతు మాం దేవ సాక్షేర్తిశ్చ మయా సహ. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వనమాలీగదీశాంకీ శంకీ చక్రీ చ నందకే శ్రీమా
కాగితాల మీద ఉన్నాయి, మాటలలో కాదు. కొత్త ప్రభుత్వం వచ్చింది, తప్పకుండా భేషజాలకు పోకుండా నేను ప్రతిపక్షంలో ఉన్నా కానీ అవసరమైతే మంత్రి గారి దగ్గరికి కానీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి కూడా ఈ రోడ్డు కూడా చేయిస్తా అని చెప్పి మీరందరూ కూడా మరి కార్లలో వచ్చినా, బండ్లలో వచ్చినా, ఆటోలు వచ్చినా ఇబ్బంది పడుతుంది అడుగుతారు. తప్పకుండా ఈ కార్యక్రమం చేస్తాం. అనుకోకుండా మా ఇంటి అమ్మవారు సత్తమ్మ గారి కొడుకు మా వెంకటరమణ గారు ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత ఈ సేవలో ఉండడం, వారు ఇక్కడ కనబడడం మా రమణన్న చాలా సంతోషంగా అనిపిస్తూ ఉన్నది. ఈ వయసులో 70 ఏళ్ళు ఉంటాయి అన్న, 70, నాకంటే పెద్ద, చాలా పెద్ద. మొదటి నుంచి కూడా మన కుటుంబ సభ్యుల్లాగా వారి ఇల్లు మన వేణయ్య గారి ఇంటికి ఎదురుగా ఉంటుంది. సత్యమ్మ గారు అంటే మొదటి నుంచి కూడా చాలా పెద్ద మనిషి అమ్మ, వారి కొడుకు కూడా ఇక్కడ ఉండడం చాలా సంతోషం. సో అలాంటి సాంప్రదాయ కుటుంబ
జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ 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 శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ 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 శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ జయ జయ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
అందులో మహిళా విభాగం కూడా ఉన్నది. అయితే ఈ నూతనంగా ఈ మధ్య కొత్తగా నూతనంగా బాడీ తీసుకోవడం జరిగింది. ఇంటర్నేషనల్ వైస్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు పాతపు అరుణ వారికి చిన్న తర్వాత క్యాశలక్ష్మి గారు
మా క్లాస్మేట్ కలవడే రమేష్ ఎప్పుడు వెళ్తుంటాడు, నా తమ్ముడు. ఉన్నాయి ఉన్నాయి.
కోశాధికారులు ఎన్నికైనారు, వారికి కూడా
శుభాకాంక్షలు అమ్మా.
తర్వాత పిఆర్ఓ.
అందరూ కూడా నిశ్శబ్దంగా పాటించాలి. జై శ్రీమన్నారాయణ.
ఎవరి ముచ్చట వాళ్ళు ఉంటే ఆ గోదాదేవి సంకల్పాన్ని మనం ఎలా నెరవేరుస్తాము? కాబట్టి దయచేసి ఆ కళ్యాణ సంవత్సరం మళ్ళీ కూడా వీరి వరకు ధన కనక వస్తువాహన గృహ
శ్రీ గోదా రంగనాథ స్వామినః తిరుకల్యాణం
తెలుస్తుంది. ఆచార్యుల వారి హస్తాలతో మేము నీకు అందిస్తున్నాము, మాకు అనుగ్రహాన్ని ప్రసాదించు.
ధ్రియాద్. ఓం విశ్వేత్తాదే సవనేష ప్రవాచ్యాయా జగర్థ భగవన్నింద్ర శరభాయ ఋషిబంధవే బృహత్సామి దేవ్యోః వామకరయోః భద్రీలేక దేశాంగే శంకే చక్రే చ నందకే శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. రాజ్యం వైరాజ్యం పారమేష్టకం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం యశస్కారం బలావంతం ప్రభుత్వం తమేవ రాజాధిపతిర్బభూవ సంకీర్ణ నాగాశ్వపతిర్నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. తతః ఆగతాయ వరాయ ఆసనార్థం ఉదకగ్రం కూర్చం దద్యాత్. అజంతే విష్ణరో విష్ణరో విష్ణరః ప్రదద్విష్ణుదమనం కుర్యాత్. పుష్ప ఇమం మే గంగే యమునే సరస్వతి శుతిభ్యస్తో భగం సజతా పురుష్ట్రియా అసక్నియామరిద్రుదేవితస్తయా చత ప్రార్చత యది దేవబలం కృత్యా. ఓం అర్చ ఓం అర్చత ప్రార్చత ప్రియమేధా సోహర్చత సావసాధే యువో రచ్చిద్రావంతవో.
మీ సంకల్పాన్ని చెప్పండి. అమ్మా, నీకు ఇచ్చినటువంటి, మీరు కోరుకున్నటువంటి కోరికను నివేదించాము. మేము ఇచ్చేటువంటి ప్రసాదాన్ని భక్తితో స్వీకరించు తల్లి, మమ్మల్ని అనుగ్రహించు. మా గృహంలో మాకున్నటువంటి గ్రహ నక్షత్ర లగ్న రాశి నరఘోష ఇవన్నీ కూడా మా ఇంటి దాకా రాకుండా చూడతాను.
సంజుహోతన ప్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే జ్యోతింది శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీజలాష్టాంగ సాక్ష శ్రీవత్సవక్షతే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం.
జై బోలో గోదారంగనాయక మహానికి.
సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. సోత్తిష్టమాలికా బంధగంధ మందరజిష్ణవే విష్ణుచిత్తతనోజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీనగర్యాం మహాపూర్యాం తామ్రపర్ణోత్తరే తటే శ్రీసంత్రణే మూలధామ్నే శ్రీ షడ్గోపాయ వాङ्మయం. శేషో వా శ్రీనాథో వా శ్రీపతిర్వేదాత్మికై విదర్శాయ మహాభాష్యకారాయ మంగళం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః. బోల్ గోదారంగనాథ స్వామి మహారాజ్ की గోవిందా.
வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னை பாடி பறை கொண்டு யாம் பெரு செம்மானம் நாடு புகஜாம் பரிசினால் சூடகமே தோளுடையே தோடே செவிப்பூவே రెండు కుளிరిందేలో రెంబావాయ్. అందరం కూడి వచ్చి ఆ గోదాదేవి యొక్క ప్రసాదాన్ని రంగనాథ స్వామి స్వరూపంలో ఉన్నటువంటి ధన్వంతరి స్వామికి మనం నివేదన చేశాం. రేపటి నుంచి మనం అందరూ కూడా ఆ ధన్వంతరి అనుసంగా మీ ఫోటో మంగళహారతి లేదు కాబట్టి ఒక్కసారి మంగళహారతిని అమ్మవారి స్వరూపంలో నుండి మీకు ఇచ్చిన ఫోటో.
మాతృవరులకు నాదు గురులకు సకలాస్మదాచార్య శరణాగతులకు మంగళం శుభామంగళం. సర్వే జనాః సుఖినో భవంతు.